Breaking news చూస్తున్నాము. ఢిల్లీ లిక్కర్ కేసులో అనూహ్య పరిణామం అని చెప్పాలి. ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. లిక్కర్ స్కామ్ లో పది మంది ఈడీ అధికారుల బృందం తనిఖీలు నిర్వహిస్తోంది. ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఈడీ జాయింట్ డైరెక్టర్ నేతృత్వంలో సోదాలు చేస్తున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో కవిత నిందితురాలుగా ఉన్నారు. గతంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితకు ఫిబ్రవరిలో సిబిఐ నోటీస్ ఇచ్చింది. గత నెల ఇరవై ఆరున విచారణకు రావాలని సిబిఐ ఈమెయిల్ పంపింది. గతంలో ఒకసారి ఆమె నివాసంలోనే కవితను విచారించింది సిబిఐ. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ జారీ చేసిన సమ్మన్లను సుప్రీంకోర్టులో సవాల్ చేశారు ఎమ్మెల్సీ కవిత. ఈ పిటిషన్ను ఇవాళ విచారించిన సుప్రీంకోర్టు ఈ నెల పంతొమ్మిదికి వాయిదా వేసింది. సిఆర్పిసి నిబంధనల ప్రకారం విచారణ జరపటం లేదని కవిత ఆరోపించారు. మహిళలను ఈడీ కార్యాలయానికి పిలిచి ప్రశ్నించడంపై అభ్యంతరం తెలిపారు. తనపై ఎలాంటి బలవంతపు చర్యలను ఈడీ తీసుకోకుండా ఆదేశాలివ్వాలని పిటిషన్లో కవిత కోరారు. పూర్తి వివరాలు అందించడానికి మా బ్యూరో చీఫ్ విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Vijay, all of a sudden E D సోదాలు చేయడానికి కారణం ఏంటి? కవిత ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉంది? ఎంతమంది అధికారుల బృందం తనిఖీలు చేస్తోంది?
దాదాపు పది మంది అధికారుల బృందం రెండు వాహనాల్లో ఢిల్లీ ఈడీ అధికారులు ఎమ్మెల్సీ కవిత నివాసానికి వచ్చారు. ఈ కేసులో ఆమె ప్రస్తుతం నిందితురాలుగా ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించి ఆల్మోస్ట్ ఆల్ ఈ కేసులో అందరినీ విచారించారు, అందరూ కూడా అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో పొలిటికల్ లీడర్స్ కూడా గతంలో చాలా మందికి ఈడీ నోటీస్ ఇచ్చింది. ఎమ్మెల్సీ కవిత కూడా గతంలో రెండుసార్లు ఈడీ కార్యాలయానికి వెళ్లారు. ఆమె హైదరాబాద్లో ఒకసారి సిబిఐ వన్ సిక్స్టీ స్టేట్మెంట్ కూడా ఆమె రికార్డ్ చేసింది. అయితే ప్రస్తుతానికి అనూహ్యంగా ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వాయిదా పడిన దాదాపు గంట సేపట్లోనే ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఈడీ అధికారులు డైరెక్ట్గా ఆమె నివాసంలోకి వెళ్లారు. ప్రస్తుతం ఆమె నివాసంలో ఆ ఢిల్లీకి సంబంధించినటువంటి ఈడీ అధికారులతో పాటుగా IT searches కూడా జరుగుతున్నాయి. ఇద్దరు జాయింట్ ప్రస్తుతం సెర్చెస్ కొనసాగుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించిన దాంట్లో ఎమ్మెల్సీ కవిత నిందితురాలుగా ఉన్నారు. గతంలో ఆమె సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ కేసులో మాగుంట రాఘవ శరత్ ఎప్పుడైతే అప్రూవ్ అయ్యారో అప్పటి నుంచి కూడా శరత్ చంద్రారెడ్డి అప్రూవల్ తర్వాత ఈమె రోల్కి సంబంధించి కొంత స్పష్టమైన ఆధారాలు లభించాయి. ఆ తర్వాత సిబిఐ చివరగా లాస్ట్ లాస్ట్ మంత్లో ఇచ్చిన నోటీసులో ఆమెని అక్యూజ్డ్గా పేర్కొన్నారు. ఫార్టీ వన్ ఏ కింద నోటీస్ సర్వ్ చేసి ఆమెని విచారణకి హాజరు కావాలంటూ సిబిఐ కూడా నోటీస్ ఇచ్చింది. కానీ ఆ నోటీసును సవాల్ చేస్తూ ఆమె ఈడీ కేసు ఏదైతే ఈడీలో ఒక మహిళను ఇంటికి పిలిపి ఇంటికి మహిళకు నోటీస్ ఇచ్చి పిలిపించిన దాన్ని సవాల్ చేస్తూ ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన ఈ రోజు విచారణ జరిగింది. ఈ రోజు విచారణ జరిగిన సమయంలో పంతొమ్మిదవ తేదీకి కేసు విచారణ వాయిదా వేశారు.
దాదాపుగా ఈ కేసులో ఇంప్లీడ్ అయినటువంటి అభిషేక్ బెనర్జీ కావచ్చు, నళిని చిదంబరం ఈ రెండు కేసులతో కలిసి సుప్రీంకోర్టు విచారిస్తామని చెప్పిన నేపథ్యంలో పంతొమ్మిదో తేదీ కేసు వాయిదా పడింది. సుప్రీంకోర్టులో కేసు వాయిదా పడ్డ గంట సేపట్లోనే ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ప్రత్యేక బృందం ఎమ్మెల్సీ కవిత ఇంటికి చేరుకొని ప్రస్తుతం సెర్చెస్ కొనసాగిస్తుంది. కవిత ఎమ్మెల్సీ కవితకు సంబంధించి లిక్కర్ కేసులో ఆమె పైన అనేక అభియోగాలు వచ్చాయి. మొత్తం ఈ లిక్కర్ పాలసీకి సంబంధించి గతంలో ఫిబ్రవరిలో సిబిఐ నోటీస్ ఇచ్చింది. ఇరవై ఆరవ తేదీన విచారణకు రావాలంటూ సిబిఐ ఈమెయిల్ చేసినా కూడా ఆమె రెస్పాండ్ అయ్యారు. తానుకు పొలిటికల్ లీడర్గా ఉన్నాను, రానున్న ఎన్నికల్లో తాను పార్టీ తరఫున కొంత ప్రచారం చేయాల్సింది కాబట్టి ఎన్నికల్లో బిజీలో ఉన్నందుకు తాను రాలేనని చెప్పి ఆమె సిబిఐకి లెటర్ రాశారు. గతంలో ఒకసారి ఇదే నివాసంలో హైదరాబాద్కు వచ్చిన సిబిఐ బృందం ఆమెని విచారించింది. రెండు వేల రెండు డిసెంబర్ పదకొండవ తేదీన కవిత నివాసంలో స్టేట్మెంట్ రికార్డ్ చేసింది సిబిఐ. అప్పుడు వన్ సిక్స్టీ కింద స్టేట్మెంట్ రికార్డ్ చేశారు, విట్నెస్ కింద స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ తర్వాత దాదాపు పద్నాలుగు నెలల విరామం తర్వాత కవితకి రెండోసారి ఈ నెల ఈసారి ఫిబ్రవరిలో సిబిఐ నోటీస్ ఇచ్చింది. ఫిబ్రవరిలో లిక్కర్ కేసులో ఈడీ కూడా నోటీస్ ఇచ్చింది. ఈడీ నోటీస్ ఇచ్చిన తర్వాత సిబిఐ మరొక నోటీస్ సర్వ్ చేసింది. ఆ అన్ని నోటీసులకు సైతం ఆమె సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉన్నందున తాను విచారణకు హాజరు కాలని చెప్పి ఆమె హాజరు కాలేదు. కానీ ఈరోజు అనూహ్యంగా లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించిన దాంట్లో ఈడీ అధికారులు ఆమె నివాసంలో సెర్చెస్ కొనసాగిస్తున్నారు. హైదరాబాద్లోని దాదాపు రోడ్ నెంబర్ త్రీలో ఉన్న ఆమె నివాసంలో ఇంకా సెర్చెస్ కొనసాగుతున్నాయి. పది మంది సభ్యులతో కూడినటువంటి ఈడీ బృందం ప్రస్తుతం సోదాలు.